అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏపీలో ఉన్న రైతులకు డబ్బులు వేస్తుంటే, తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా, పీఎం కిసాన్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఇలా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని, మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి పీఎం కిసాన్ 20 విడత డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా మీరు ఇలా చేసుకుంటే మీకు 20 విడత డబ్బులను కూడా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పనులన్నీ కూడా చేసుకోవాలి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఖచ్చితంగా ఈ అప్డేట్ అనేది ఉపయోగపడుతుంది. మరి 21వ విడత డబ్బులు ఎప్పుడు వస్తుంది ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అంతేకాకుండా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అని చెప్పేసి డబ్బులను అయితే వేస్తుంది ఏపీలో ఉన్న రైతులకు. ఇక తెలంగాణ రైతులకు పీఎం కిసాన్ డబ్బులను అయితే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే అన్నదాత సుఖీభవ ద్వారా రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి డబ్బులను అయితే అందజేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను తీసుకొచ్చి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి తాజాగా మనకు 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే వేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 21వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొకసారి 2000 రూపాయలను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని 21వ విడత 2000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 21వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మరి 21వ విడత కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం ఇవి మీరు చేయాల్సి ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా ఇట్లా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఈ యొక్క 21వ విడత ద్వారా మరింత మేలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని 21వ విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే ఇంకా రైతులు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా అలాగే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా కానీ మీరైతే ఈ విధంగా చేసుకుంటే మీకు లబ్ధి అనేది జరుగుతుంది. తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఏ రైతు ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. ఇవన్నీ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఏపీలో రైతులకు పైసలు వస్తే తెలంగాణలో రైతులకు రైతు భరోసా ద్వారా పైసలు అయితే వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు అయితే మీకు జమ అవుతాయి. రెడీగా ఉండండి. ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖాతాల్లోకి డబ్బులు వచ్చేస్తాయి. ముఖ్యంగా మీరు ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి పీఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చేస్తాయి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి, పేర్లు ఉన్నాయా లేదా అనేసి. మరి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మరి రైతులందరూ కూడా ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ ఫార్మర్ ఐడికి కనుక రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు రావడాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మరి ఇవన్నీ కూడా ఉంటే మీకు అర్హుల జాబితాలో కూడా పేరు ఉంటుంది. ఒకవేళ మీరు పేరు అర్హుల జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఈ లిస్ట్లో జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. మరి జాబితాలో పేరుందా లేదా అనేది ఆ విధంగా తెలుసుకోండి. మీరు అక్కడ కనుక జాబితాలో పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. జాబితాలో కనుక పేరు లేకపోతే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇది అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి, ఇవన్నీ కూడా చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు కనుక మీకు 20 విడత పీఎం కిసాన్ రాకుండా ఉంటే మరి ఏ కారణం చేత ఆగింది 20 విడత పీఎం కిసాన్ అనేది తెలుసుకోండి ముందుగా. మరి ఏ కారణం చేత పీఎం కిసాన్ 20 విడత ఆగిందో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేయాలంటే ఈ యొక్క 20 విడతకు సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకుని మరి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ మీకు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్ వస్తుందా రాదా అనేది ఈ విధంగా తెలుసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కానీ మీకు ఇక్కడ పీఎం కిసాన్ 20 విడత జమ అయి ఉండదు. మరి అవి రెండు క్లియర్ చేసుకుంటే మీకు ఈ వచ్చే నెలలో మనకు 21వ విడత ₹2000 ఇస్తున్నారు కాబట్టి 20 విడత 2000, 21వ విడత 2000 రెండు కలిపి ₹4000 మీకు ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇట్లా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని గురించి, పథకాల గురించి మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇవే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, ఏపీ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా అని చెప్పి అందిస్తూ ఉన్నాయి. మరి వీటి ద్వారా కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. మరి ఇవన్నీ కూడా ఉంటేనే వీటి ద్వారా కూడా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఇవి కూడా మీరు అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తూ ఉంటాయి. మీకు నేను ఈ అప్డేట్స్ అన్నీ కూడా అంటే ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎట్లా అప్డేట్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మరి అప్డేటు, తాజా సమాచారం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21వ విడత నిధులకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసినందుకు, లైక్ చేసినందుకు కూడా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.